ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజు మనము యాభై ఒకటవ శ్లోకానికి అర్థం తెలుసుకున్నామండి. యాభై ఒకటవ శ్లోకం ద్వారా భగవంతుడు ఏం తెలియజేసిండు అంటే, మనకు ఒక ఆఫర్ ఇచ్చిండు. అరా ఇలా జీవించండిరా అని చక్కగా బోధించాడు. ఓ జీవులారా, మీరు బంధ విముక్తులై నిరామయులై మోక్ష పదవిని పొందండి. మరి అలా పొందాలంటే ఏం చేయాలి? కర్మలను నిష్కామంగా ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరించండి. అలా చేస్తే మీకు చిత్తశుద్ధి కలుగుతుంది, దాని ద్వారా ఆత్మజ్ఞానం కలుగుతుంది. అలా ఆత్మజ్ఞానం కలిగినప్పుడు మోక్షాన్ని చేరుకుంటారు అని తెలియజేసిండు. అయితే మరి మోక్షాన్ని పొందడానికి ఎలా ఉండాలి అంటే ప్రజ్ఞ కలిగి ఉండాలి. ప్రజ్ఞ కలిగి ఉండడమే నిష్కామ కర్మలు చేయడము అని. అంటే తెలివైన వాళ్ళు కోరికలతోని చేయరు, తెలివి అవివేకులు కోరికలతో చేస్తారు. నిష్కామ కర్మలను చేయడము ప్రజ్ఞాశీలుని యొక్క లక్షణము. మరి అట్లా చేస్తే ఏం లాభము అంటే జన్మబంధ రాహిత్యం ఏర్పడుతుంది. అట్లా జన్మబంధ రాహిత్యం ఏర్పడినప్పుడు మీరు మోక్షాన్ని పొందుతారు, మీ దుఃఖాన్ని విడనాడుతారు, విముక్తి పొందుతారు, దుఃఖం కలగదు అని భగవంతుడు మనకు బోధించిండు యాభై ఒకటవ శ్లోకం ద్వారా. ఇప్పుడు మట్టి మరి ఒకవేళ అట్లా మోక్ష స్థితిని పొందాలి అంటే ఎలా పొందొచ్చు? మరి ఒక్కసారి చెప్పంగానే మనకు అంత వచ్చేస్తుందా? రాదు. మరి ఎందుకు రాదు? మరి ఇప్పుడు చెప్పిండ్రు కదా, నిష్కామ కర్మలు చేయబోయి నా మీద పెట్టు, నాకు పూజించినట్టుగా నువ్వు కర్మలు చెయ్యి అని చెప్తే మనకు ఎలా వచ్చేస్తాయి? రావు. కాబట్టి ఇగో ఇంకో శ్లోకాన్ని కూడా చెప్తూ ఉన్నాడు. మీరు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారో అలా చేయకుండా ఈ విధంగా చేసుకోండి అని చెప్తున్నాడు. ఏంటిదో అది ఇప్పుడు ఈ యాభై రెండో శ్లోకంని చదివి అర్థం తెలుసుకుందాం. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ.
అర్జునా, నీ బుద్ధి ఎప్పుడు అజ్ఞానము అనే మాలిన్యాన్ని తొలగించుకుంటుందో అప్పుడు నువ్వు విలవ వినవలసింది విన్నది అన్నీ కూడా నిరక్తిని విరక్తిని కలుగుతాయి. విరక్తి అంటే ఇంకా అవసరం లేదు, వాటి యందు ఆసక్తి అనేది ఉండదు. వాళ్ళు వాళ్ళు అన్నీ దాటేసిండ్రు, ఇక వాళ్ళకి ఏది అవసరం ఉండదు, వాళ్ళు ఏం పూజలు చేసే పని ఉండదు, ఏది ఉండదు. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు దైవంతో కనెక్ట్ కాగలుగుతారు అనమాట. ఇప్పుడు ఉంటారు కదా తపస్సులు చేసేవాళ్ళు, సిద్ధ సాధువులని వాళ్ళని వీళ్ళని ఉంటూ ఉంటారు కదా కొంతమంది. అంటే అందరూ నిజమైన వాళ్ళు కాదనుకోండి, నిజమైన వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలి. నిన్ననే చెప్పిండు కదా, పండితులు అంటే అందరు పండితులు కాదు, నిజమైన పండితులు ఎవరో తెలుసుకోవాలని. అయితే ఇప్పుడు దీంట్లో ఏం చెప్తున్నాడు అంటే మోహ కలిలం అంటే వివేకం లేకపోవడం. మోహం కలగడం అంటే ఏంటిది? మోహము అంటే ఏంటిది? మాయ. దాని మాయలో పడిపోయిండు అంటాడు. అంటే ఏంటి? ఇక అది లేని నేను జీవించలేను అనే మాయలో పడిపోతాడు. పడిపోయిన వాడికి మనం ఏదైనా చెప్తే అర్థమవుతుందా అనండి? ఇప్పుడు ఒకటి ఇది నచ్చింది అని వాడు చెప్తూ ఉంటే మనము దానివల్ల ఏం నష్టము ఏం కష్టమో చెప్తే ఎప్పటికీ వాడి దృష్టితో చూసినప్పుడు వాడికి మాయలో ఉన్నాడు కాబట్టి ఆ పొర కమ్మేసింది కాబట్టి ఎప్పటికీ కూడా వాడు నిజం తెలుసుకోలేడు. అదే అవివేకము, అజ్ఞానము, మలినము అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. మరి అవివేక రూపమైన మాలిన్యము ఉంటే వాళ్ళకు ఎలా కనిపిస్తుంది అంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, మనం లేదురా అని చెప్పినా కూడా వాడికి ఉన్నట్టే అనిపిస్తుంది. కొంతమంది ఇట్లనే వాదిస్తుంటారండి, అరే వాళ్ళు మంచోళ్ళు కాదురా, నిన్ను చెడగొడుతున్నారు నీ ఫ్రెండ్స్ అని చెప్తే వాళ్ళు ఉల్టా మననే తిడతారు. వాళ్ళకు వాళ్ళలో చెడుతనం అనేది వాళ్ళకి కనిపించదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పట్ల ప్రేమ అభిమానం కలిగి ఉన్నారు, ఆ మోహం అనేది కలిగి ఉన్నారు. ప్రేమ అభిమానం ఉంటే ఏం కాదండి. ఇప్పుడు ప్రేమించిన అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళను ప్రేమ లేదు దోమ లేదు శిక్షిస్తున్నారు.
కదా. మరి నిజమైన ప్రేమ అనే అట్లా ఉంటుంది. మరి ఇంకా ప్రే ఫ్రెండ్స్ అంటే ఏంటిది? మోహం ఉంటుంది. ఒక్కొక్క వ్యక్తి ఒక మాట చెప్తే వాళ్లకు ఇట్లా ఏదో మైకంలో పడి వాళ్ళ వెంట వెళ్ళిపోతూ ఉంటారంటారు చూడండి. అట్లా అట్రాక్ట్ అయ్యి వాళ్ళు ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మోహం అనేది కమ్ముకున్నది. కమ్ముకున్నప్పుడు మనము ఏది చెప్పినా మనం ఉన్నది లేనట్టు కనబడుతుంది, లేనిది ఉన్నట్టు కనబడుతుంది వాళ్ళకు. అంటే వాళ్ళు చేసే తప్పు చూసినావా, ఇది ఇట్లున్నది, ఇది నీ కరెక్ట్ కాదు అంటే వాడికి కరెక్టే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అయితే అట్లా మరి ఇది ఇదే కాదు, మనసులో ఆసక్తిని పెంచుతూ ఉంటుంది, కోరికలను కలిగిస్తూ ఉంటుంది మోహం వల్ల. మరి అనిత్యాల వైపే, ఈ అశాశ్వతమైన విషయాలు, సుఖాలు, వీటి పట్లనే ఆకర్షణ కలుగుతూ ఉంటుంది ఈ మోహం వల్ల. మరి అప్పుడు ఆత్మ అనాత్మ వివేకము అనేది కలు కలగడానికి అవకాశమే లేదు. ఎందుకంటే మాయ కమ్ముకున్నది కదా. కాబట్టి ఆ మాయతోనే ఆలోచించడం వల్ల మా జ్ఞానులైన వాళ్ళు చెప్పినా కూడా ఇది కాదు, ఇది నిజము, ఇది వాస్తవం అని చెప్పినా కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతారు. మళ్ళీ ఈ మోహం ఏం చేస్తుంది అంటే, ఒకవేళ బుద్ధి వివేకం కలిగి వాడు ఒక్కొక్కసారి మనం ఇంటికి వస్తాడు. ఇప్పుడు ఎవరితోనో చెడు సావాసం చేస్తుండు, వాడు కాలు బయట పెట్టిండు, వాడిని చూసిండు అయిపోయి ఇక వాడి దిక్కే అయిపోతాడు అంటారు. కొంతమంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత భార్య చూడంగానే అయిపోయి భార్య చెప్పినట్టు వింటాడు, వాడు మైకంలో పడిపోతాడు అంటారు. లేకపోతే ఎవరో లవర్ ఉంటుంది, ఆ లవర్ మైకంలో పడి సొంత పెళ్ళాంని కొట్టడము, వాడు వాళ్ళు చెప్పినట్టు వినడం, వాళ్ళు ఫోన్ చేయ రమ్మనంగానే వెళ్ళిపోతారు. అట్లా వాళ్ళ మైకంలో పడిపోతారు. ఏది వాస్తవం అనేది గ్రహించే శక్తి ఉండదు. వాళ్ళు ఇంటికి వస్తారు, వచ్చి స్నానం చేసి అన్నం తిని మంచి కూర్చుంటారు కదా. కూర్చున్నప్పుడు మనం చెప్తూ ఉంటే ఒకసారి నిజమే అవును అని వాళ్ళు ఫీల్ అవుతారు, మారినట్టే కనిపిస్తారు, మారదాం అనుకుంటారు. కానీ ఈ అవివేకం ఊరుకుంటుందా? మళ్ళీ ఏదో రకంగా ఆకర్షిస్తుంది ఆ అవివేకం. ఆకర్షించి కొంచెం సేపు కాగానే మళ్ళీ దాని మీద మనసు పోతుంది. పోయి ఈ మంచిగా ఆలోచించిన విషయాలను మళ్ళీ మరుగుపరుస్తుంది. నిజము అన్నదాన్ని మరుగుపరిచి మళ్ళీ దానికే వెళ్ళిపోతుంది. అంటే అడిక్షన్ అంటారు చూడండి, ఇదే అడిక్షన్ అన్నమాట. అయితే ఇట్లా మనము చిత్తశుద్ధి ఎలా పడతాము?
మళ్ళీ అవసరం లేని వాటి గురించి తెలుసుకోవడం. ఒకవేళ మనం మోహపడకపోయినా కూడా ఆ పక్క వాళ్ళు ఏం చేస్తుండ్రు, ఈ పక్క వాళ్ళు ఏం చేస్తుండ్రు, వాడు దుకాణంలో ఏం చేసిండు, వీడు ఏం చేసిండు, ఆ రాజకీయ నాయకుడు ఏం చేసిండు, ఈ హాస్పిటల్లో ఏం జరిగింది, ఇట్లా లోకం మీద ముచ్చట్లన్నీ మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి అందులో ఏది అవసరం ఉండదు, కానీ అనవసరమైన వాటి గురించే గొడవలు పడతారు, అనవసరమైన వాటి గురించే మాట్లాడతారు, అనవసరమైన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. లేకుంటే ఏవో సీరియల్స్ చూస్తారు, ఆ సీరియల్లో కథలను వీళ్ళు నిజం అనుకొని వాటి గురించి చర్చిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు వాటిని చూసుకుంటూ కూర్చొని ఇవో ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ ఏంటి అండి? వాళ్ళకు ఆసక్తి ఉన్న విషయాల పట్ల ఆసక్తి ఉండే అవసరం లేదు, కానీ ఆసక్తిని పెంచుకుంటారు వాళ్ళు. వాళ్ళకు ఇప్పుడు పిల్లడికి పరీక్ష ఉన్నది, చదివించాలి, అది అవసరం. కానీ ఆమె ఏం చేస్తుంది, అవివేకంతోనే ఆ సీరియల్ చూసే అలవాటు ఉండి ఆ మనసు కొట్టుకుంటుంది అనమాట. టైం కాగానే ఆ పిల్లని అక్కడ కూర్చోబెట్టి, అరే ఐదు నిమిషాలు నేను చూసా, నేను వచ్చే వరకు ఇది చదివేసేయాలని చెప్పేసి అక్కడ కూర్చోబెడుతుంది. పోయి టీవీ పెట్టుకొని సీరియల్ చూస్తూ ఉంటుంది. అంటే ఇది కూడా ఒక వ్యసనమే అన్నమాట. తాగుడు, తినుడు ఇవన్నీ వ్యసనాలు. అట్లనే ఇవి కూడా ఒక వ్యసనము. పక్కింటోళ్ళతో ముచ్చట పెట్టకపోతే వీళ్ళకి మనసును పట్టదు ఆ టైం కాగానే. అట్లా అలవాటు పడిపోతారు అనమాట. అంటే నీకు పిల్లవాడు చదివించడము ఇంపార్టెంట్ అన్నది కూడా పక్కకు పెట్టి దాంట్లో లీనమైపోయి అందులో వాళ్ళు ఏడుస్తే వీళ్ళు ఏడుస్తారు, వాళ్ళు నవ్వితే వీళ్ళు నవ్వుతారు. వీళ్ళకు వాళ్ళ నెగటివ్ క్యారెక్టర్స్ నచ్చే వాళ్ళు ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో అత్తలు కోడళ్ళు ఉంటే వాళ్ళ మీద ప్రయోగిస్తూ ఉంటారు. ఇట్లా ఏ క్యారెక్టర్ నచ్చితే ఆ క్యారెక్టర్ లాగా వీళ్ళు కూడా తయారైపోతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. భార్య భర్త మీద ఏవో ప్లాన్లు చేస్తే అవన్నీ వీళ్ళు ఇంట్లో చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళకి అవసరం లేదు అట్లా ఉండడం. అంటే ఇదే క్రియేషన్, అజ్ఞానం అన్నమాట. ఇట్లా సమస్యలు కొని తెచ్చుకుంటారు తప్ప ఈ మోహం వల్ల ఈ కలుషితం అయిపోతారు. మనం విన్న వాటితోని చూసిన వాటితోని కలుషితం అయిపోతాం అన్నమాట. కాబట్టి ఇట్లాంటి ఏమీ చూడడము అనవసరమైనవి చేయకూడదు. ఏమంటున్నాడు? జీవుని లక్ష్యం ఏముండాలి? మోహాన్ని దాటిపోవడమే జీవుని లక్ష్యం. ఈ మోహానికే అజ్ఞానం అని క పేరు. ఇది ఒక మాయ. ఏం చేస్తుంది? మనకు వేదంలో చెప్పింది ఏంటిది? తమసస్తుపారే అంటే ఈ అజ్ఞానాన్ని దాటుకుని రా.
ఆ తర్వాత ఒక ప్రకాశం అనేది ఉన్నది, అదే భగవంతుడు. ఈ చీకటిని తొలగించుకొని ఆ వెలుగు వైపు ప్రయాణం చెయ్యడమే మన జీవిత లక్ష్యము. మరి దానికి ఏం చేయాలయ్యా అంటే నిష్కామ క్రియల ద్వారా నువ్వు మరి నిష్కామ కర్మలు చెయ్యి అన్నప్పుడు పనులు ఏముంటాయండి? మనం చేసేవన్నీ మన అవసరానికి. ఇప్పుడు ఉద్యోగం చేయాలి, సంపాదించుకోవాలి, ఇంట్లో వంట చేసుకోవాలి మనం తినేందుకు. మన ఇంట్లో పనులన్నీ మన అవసరాల కోసమే చేసుకుంటాం. దాంట్లో కామ కోరికలు అనేవి కాదు, నిత్య నైమిత్తిక కర్మలు అంటారు వాటిని. ఇవి కాకుండా శ్రవణం చేయాలి. ఇలాంటి మంచి భాగవతము, భగవద్గీత ఇటువంటి మంచి విషయాలను శ్రవణం చేయాలి, వాటిని మననం చేయాలి, మంచి భక్తి పాటలు పాడుకోవాలి, లేకుంటే భక్తి గీతాలు వినాలి. ఇట్లాంటివి అంటే మంచి విషయాలను వింటూ ఉండాలి, మననం చేసుకోవాలి. మనకు పాటలు పాడడం వస్తే పాటలు పాడుకోవాలి, లేదు అంటే చిన్నపిల్లలను ఎవరినైనా కూర్చోబెట్టి మనకు తెలిసిన నీతి కథలు వాళ్ళకు చెప్తూ ఉండాలి. మరి మనం ధ్యానం చేయగలిగితే కొంచెం సేపు దేవుడి గురించి జపమో ధ్యానమో చేసుకోవాలి. అట్లా చేసుకుంటూ ఉంటే ఏమవుతుంది? నిష్కామ కర్మలు మనము అత్యవసరమైన నిత్య నైమిత్తిక కర్మలు చేస్తున్నాం అంతే. ఇంకేం కర్మలు చేస్తామండి మనం? రోజు ఏం చెయ్యం. అయితే ఆ మిగతా సమయంలో ఈ అనవసరమైన మీద వేసుకుంటాం. ఆ అనవసరమైన మీద వేసుకోకుండా ఏం చేయాలి? ఆ ప్లేస్లో నిష్కామ కార్యాచరణ ద్వారా మనము శ్రవణం చేయడము, మననం చేయడము, ఎవరికైనా సాయం చేయడము, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మాట సాయం చేయడము, డబ్బులు ఉంటే డబ్బు సాయం చేయడము, అన్నం ఉంటే అన్నదానం చేయడము. ఇప్పుడు ఒక బిచ్చపామె వచ్చింది, మనం అన్నం పెడతాం, మళ్ళీ ఆమె నుంచి మనం ఏం ఆశిస్తామండి? ఏం ఆశించం. అంటే అదొక నిష్కామ చర్య అంతే కదా. ఏవో మీ దగ్గర బట్టలు ఉన్నాయి కొన్ని, ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు తీసుకెళ్ళి ఇవ్వండి. ఒక ఆవు వచ్చింది, దానికి ఆహారం పెట్టండి. ఇలాంటివి చేస్తూ పోవాలి మనం. ఇవన్నీ ఏంటి? నిష్కామ కర్మలు. ఇట్లాంటివి చేసుకుంటూ పోతూ మన అవసరాలకు చేసే పనులు కాకుండా ఇలాంటి వాటి మీద మనం ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుంది? మనకు వేరే ఆలోచనలు రావడము, వేరే మోహపడము, ఎవరో చెప్పింది విని పాడైపోవడము, ఏవో అన్నీ పిచ్చి పిచ్చి వేషాలు చేయడము, ఇలాంటివన్నీ కూడా వాటి నుంచి దూరం అవుతాం. దూరం కావడం వల్ల ఏం జరుగుతుంది మనకు? అవన్నీ దాటడం వల్ల మనకు ఆత్మ జ్ఞానం కలుగుతుంది. కర్మ బంధాలు తొలగిపోయి ఆత్మ జ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలగడం వల్ల మనము మోక్షాన్ని పొందే అవకాశం కలుగుతుంది మనకు అని మనకు భగవంతుడు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నాడు. మోహము అనేది వదిలించుకోవాలి. మోహాన్ని వదిలించుకోవాలి అంటే అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకూడదు. అనవసరమైన విషయాలు ఎప్పుడైతే మనం పోతామో వాటితోనే మనము ముడిపడిపోయి అసలు మనం చేసే కర్మలు కూడా చేయకుండా, అంతే కదండి. ఎవరో దారిన పోతుంటే ఎవరికో ఏమో అయిందని చెప్పేసి వాళ్ళ వెంట పోయి వాళ్ళ మోహంలో పడి ఇంటిని పిల్లల్ని అందరినీ మర్చిపోయి అలా తిరిగే వాళ్ళు ఉన్నారు కదా. కాబట్టి ఇలాంటి ఏవైనా జరగచ్చు. అందుకనే మనము అటువంటి అవకాశాన్నే తీసుకోకుండా మనకున్న సమయంలో మనము మన పనులు చేసుకుంటూ మిగతా సమయంలో ఇటువంటి కార్యక్రమాలను చేస్తూ మనము బంధ విముక్తులం కావడానికి ప్రయత్నం చేయాలి. నిష్కామ కార్య కార్యాలు చేస్తూ, కర్మలు ఆచరిస్తూ. నిష్కామ కర్మలు అంటే ఎన్నో ఉంటాయి. జపం చేయవచ్చు, ధ్యానం చేయవచ్చు, పూజ చేసుకోవచ్చు, ఎవరికైనా సాయం చేయవచ్చు. మనకు బాగా పైసలు ఉంటే వెళ్ళి ఎవరికన్నా సాయం చేయొచ్చు, డబ్బు సాయం చేయొచ్చు, ఆహారం ఇవ్వవచ్చు. ఎవరన్నా పేదవాళ్ళు పాపము అమ్ముకుంటూ ఉంటారు, వాళ్ళ దగ్గర ఏమైనా వస్తువులు కొనవచ్చు వాళ్ళకి. అంటే మనము చెయ్యాలి అనుకోని ఆలోచన వచ్చింది అంటే ఏదో ఒకటి మనకు కనిపిస్తూ ఉంటుంది, చేస్తాం. అటువంటి కర్మలు అంటే అటువంటి చెయ్యాలా అన్నది మనకు తెలియాలి. తెలిసినప్పుడు మనం చేయగలుగుతాం. మన చుట్టూ ఎన్నో ఉంటాయండి, కానీ మనం ఏది చేయాలనేది మనకు తెలిసినప్పుడే అవి కనబడతాయి మనకు. ఇది మీరు నమ్ముతారా నమ్మరా చెప్పండి? మన చుట్టే ఉంటాయి అన్నీ. ఎవరో వచ్చి ఒక పని చేసేసరికి అరే మనం ఇన్ని రోజులు ఇక్కడనే ఉన్నాం, ఎన్నడూ చేయలేదు ఈ పని, ఇప్పుడు కొత్తగా వచ్చి వీళ్ళు చేస్తున్నారు. అప్పుడు మన జ్ఞానం కలుగుతుంది, అరే మనం కూడా చేయొచ్చు ఈ పని అని. అంటే మనకు ఆ ఆలోచననే రాలేదు.
అంటే మనము వాటి గురించి ఆలోచించినప్పుడే ఆలోచన వస్తుంది. నువ్వు డ్రెస్ కొనుక్కోవాలి అని ఒక ఆలోచన నీ మైండ్లో వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఎటువంటిది కొనుక్కోవాలి అని సెర్చ్ చేస్తుంటావు, చూస్తుంటావు అందరు వేసుకున్న డ్రెస్సులు చూసి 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 అందులో ఒకటి సెలెక్ట్ చేసుకుంటావు నీకు నచ్చింది. అంటే ఆలోచన వచ్చినాకనే కర్మకు ప్రయ ప్రయత్నం అనేది జరిగిందా లేదా? అట్లనే మనకు ఆలోచన రావాలి అంటే వివేకంతో ఆలోచించాలి. ఏదో ఒక పని చేయడం కాదు. ఏదో ఒక డ్రెస్ కొనుక్కోవాలని పోవు నువ్వు, నీకు నచ్చింది నీకు మంచిగా అనిపించేది కొనాలి, సెలెక్ట్ చేసుకోవాలని పోతావు కదా. అట్లాగే నిష్కామ కర్మలు చేసినా అవి ఎలాంటి కర్మలు చేయడం వల్ల నీకు కర్మబంధం అనేది అంటుకోకుండా ఉంటుందో అటువంటి పనులు చేస్తావు. ఇతరులకు సాయం చేయడానికే పోతావు, కానీ దానివల్ల నీకే ఇబ్బంది కలిగేటట్టు ఉంటే నువ్వు చేస్తే ఏం లాభం? అది కొంతమంది ఏదో సాయం చేయబోయి పాపం వీళ్ళ ఉల్టా వీళ్ళు మోసపోతారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు, మోసం చేసేవాళ్ళు. మనం అందరికీ సాయం చేయాలంటే కూడా కష్టమే ఇవాళ రేపు. అంటే ఇవన్నీ చూసుకోవాలి అని మనకు భగవంతుడు చెప్తూ ఉన్నాడు. ఆ కాలంలోనే చెప్పిండు. అంటే ఈ కాలంలో ఎట్లుంటుంది చెప్పండి. ఇంకా ఇట్లాంటివన్నీ మనకు కనబడుతూనే ఉన్నాయి, అయినా మనం మోసపోతూనే ఉంటాము. ఇదే మోహంతో అజ్ఞానంతో. ఇగో చీపుగా వస్తుంది అంటాడు. నేనే కొన్నానండి ఒకటి, దాన్ని ఏమంటారు, కరెంటు ఛార్జింగ్ సేవర్ ఉంటుంది కదా, అది టూ ఫిఫ్టీకే మంచిగా ఉంది మంచిగా ఉంది మంచిగా ఉంది అని చెప్పిండ్రు అందరూ. అంటే కొన్నా, అందులో ఛార్జింగే అవుతులేదు, టూ ఫిఫ్టీ రూపీస్ వేస్ట్ అయిపోయింది. అంటే అట్లా మనం మోహపడతాం. మనము అట్లా చెప్పడం వల్ల మోహపడి దానికి అట్రాక్ట్ అవుతాం. అయితే కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి అక్కడికి అయిపోతుంది అది. నేను కొనుక్కున్నా అది వేస్ట్ అయిపోయింది టూ ఫిఫ్టీ, ఇంకోసారి ఆ పని చెయ్యను, అయిపోయింది. కానీ కొన్ని ఎట్లుంటాయి మనకు అంటుకుంటాయి, దానివల్ల మళ్ళీ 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 తప్పులు చేయాల్సి వస్తుంది. అటువంటి వాటిల్లోకి మనం పోవద్దు అని భగవంతుడు చెప్తూ ఉన్నాడు ఇక్కడ ఈ యాభై రెండవ శ్లోకం ద్వారా. మోహ పడకండి, మోహం అనేది తొలగించుకోండి నాయనలారా అని చెప్తున్నాడు. మరి యాభై మూడో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.